ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వరలక్ష్మీ వ్రతం రోజు ఈ మూడు పరిహారాలు పాటిస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఈ సంవత్సరం ఆగస్టు 8న వరలక్ష్మీ వ్రతం జరుపుకోనున్నారు. అయితే ఆ రోజు ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేస్తారు. కానీ ఎప్పుడూ చేసే పూజతో పాటు మరికొన్ని పరిహారాలు పాటిస్తే ఆ ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం కలుగుతుందని పెద్దలు చెబుతారు. శ్రావణ మాసంలో మహిళలు వ్రతాలు, నోములు, పూజలు చేసుకుంటారు. అయితే ఎక్కువ మంది మహిళలు చేసుకునే వ్రతం వరలక్ష్మీ వ్రతం. వరాల తల్లి వరలక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి మహిళ తమకు తోచిన రీతిలో వరలక్ష్మీ వ్రతం పూజ చేసుకుంటారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వరలక్ష్మీ వ్రతం పండుగ జరుపుకోవడం ఆనవాయితీ. ఈ సంవత్సరం ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మీ వ్రతం పండుగ జరుపుకోనున్నారు. మరి ఈ వ్రతం రోజు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కలిగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మీ వ్రతం రోజున లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం ఉండి మంత్రాలు జపించాలి. అలాగే ముత్తైదువులకు వాయినాలు ఇవ్వడం, దీపారాధన చేయడం, దాన ధర్మాలు చేయడం వంటివి చేయడం మంచిదని పురోహితులు చెబుతున్నారు. వరలక్ష్మీ వ్రతం రోజు ఉదయాన్నే లేచి తలంటుకొని శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసుకుని పూజా మందిరాన్ని అలంకరించాలి. లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా ఫోటోను ప్రతిష్ఠించి కలశాన్ని ఏర్పాటు చేయాలి. పూజకు అవసరమైన సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. పూలు, పండ్లు, నైవేద్యాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు మొదలైనవి. లక్ష్మీదేవికి షోడశోపచార పూజ చేయాలి. అంటే 16 విధాలుగా పూజించాలి. వరలక్ష్మి వ్రత కథను చదవాలి లేదా వినాలి. మంత్రాలు జపించాలి. ముఖ్యంగా ముత్తైదువులను పిలిచి వారికి వాయనాలు ఇవ్వాలి. సాయంత్రం హారతి ఇవ్వాలి. అవసరమైన వారికి దాన ధర్మాలు చేయాలి. ఉపవాసం ఉండి రాత్రికి ఫలహారం తీసుకోవాలి. వరలక్ష్మీ వ్రతం స్త్రీలకు ఎంతో ముఖ్యమైనది. ఈ వ్రతం సౌభాగ్యం, ఐశ్వర్యం, ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యాలు లభిస్తాయి. ఈ వ్రతం చేయటం వలన స్త్రీలు నిత్య సుమంగళిగా ఉంటారు. వరలక్ష్మీ వ్రతం రోజు ఉప్పు దీపం పెట్టడం ధనాకర్షణకు విశేషమైనదిగా భావించి ఆచరిస్తారు. వరలక్ష్మీ వ్రతం రోజు మాత్రమే కాకుండా ప్రతి శుక్రవారం రోజు పాటించవచ్చు. ముఖ్యంగా దీపావళి పండుగ రోజు మహిళలు ఆచరిస్తారు. ఈ ఆచారం వెనుక ఉన్న విశేషం ఏమిటి అంటే, ఉప్పుకు ప్రతికూల శక్తిని గ్రహించి సానుకూల శక్తులను ఆకర్షించే స్వభావం ఉండటం వల్ల.
ఉప్పు దీపం పెడితే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని విశ్వాసం. చాలామంది మహిళలు ఇప్పటికీ ఆచరిస్తున్నారంటే ఈ ఆచారం వెనుక శక్తిని మనం అర్థం చేసుకోవచ్చు. దీనివల్ల ఇంట్లో ధనాకర్షణ శక్తి పెరిగి ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. వరలక్ష్మీ వ్రతం రోజున తులసి మొక్కకు పూజ చేయటం, దీపారాధన చేయటం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. తులసికి హిందూ సాంప్రదాయంలో విశేషమైన స్థానం ఉంది. తులసిని అత్యంత పవిత్రంగా భావిస్తారు. అందుకే ఇప్పటికీ చాలామంది ఇళ్లలో తులసి మొక్కకు పూజ చేస్తారు. తులసిని సాక్షాత్తు లక్ష్మీదేవి అంశగా, విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తారు. తులసి మొక్కకు పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షంతో ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. అలాగే తులసి మొక్క ఆరోగ్యం ప్రదాయిని. ఇందులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. రోగ నిరోధక శక్తిని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. వరలక్ష్మీ వ్రతం రోజున ఆవుకు ఆహారం పెట్టడం, సేవ చేయటం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయని నమ్మకం. అయితే హిందూ ధర్మంలో గోమాతను పవిత్రంగా భావిస్తారు. సాక్షాత్తు దేవతా స్వరూపంగా సకల దేవతలకు నిలయంగా భావిస్తారు. గోమాతను పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం. ఆవుకు సేవ చేయడం సమస్త మానవాళికి ఎంతో మేలు చేస్తుంది. గోవుకు ప్రదక్షిణ చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే అని నమ్ముతారు. బిడ్డకు తల్లి జన్మనిస్తే గోవు పాలు ఇచ్చి పోషిస్తుంది కాబట్టి గోమాత అంటారు. వరలక్ష్మీ వ్రతం రోజున ఈ మూడు నియమాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. ఏమిటంటే పూజ చేసేటప్పుడు మనసు ఏకాగ్రతగా ఉంచి భక్తితో పూజ చేయాలి. పూజకు సంబంధించిన నియమాలను పాటించాలి. తెలియని విషయాలను పెద్దలను అడిగి తెలుసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన kuberas corner YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.